Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఈ వైసీపీ ఫైర్ బ్రాండ్లు మళ్ళీ లైన్లోకి వచ్చేది ఎప్పుడు? వైసీపీ పవర్లో ఉన్నప్పుడు ఆ లీడర్ల హవా ఒక రేంజ్లో నడిచింది. ప్రత్యర్థులపై నోటికొచ్చినట్లు మాట్లాడుతూ అంతా తామే అన్నట్లు వ్యవహరించారు. ఆ క్రమంలో ఫైర్ బ్రాండ్లుగా ముద్ర వేయించుకునేవారు అధికారం కోల్పోగానే పార్టీకి దూరంగా ఉంటుండడం చర్చనీయాంశంగా మారింది. పార్టీలో అంతా తామే చక్రం తిప్పిన వారంతా ఇప్పుడు ఆ పార్టీ పిలుపు ఇచ్చిన కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. జగన్కు నమ్మిన బంట్లుగా పేరున్న ఆ నాయకులు ఎందుకు తమ అధ్యక్షుడి పిలుపుని కూడా పట్టించుకోవడం లేదు? అసలు ఇంతకీ ఎవరా ఫైర్ బ్రాండ్స్? వైసీపీలో ఫైర్ బ్రాండ్ అంటే మొదట గుర్తొచ్చేది మాజీ మంత్రి రోజా. పార్టీలో ఫైర్ బ్రాండ్గా మొదటి నుంచి పేరున్న rk roja 2024 సార్వత్రిక ఎన్నికలలో వైసీపీ ఓటమి తరువాత పార్టీ కార్యక్రమాలకు పూర్తిగా దూరంగా ఉంటున్నారు. 2014 నుంచి వైసీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా రోజా కూటమి ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. అసెంబ్లీ నుంచి నిరవధికంగా సస్పెండ్ చేసినా ఆమె దూకుడు తగ్గించలేదు. తర్వాత పార్టీ అధికారంలో ఉన్న 5 ఏళ్లు ఆమె ప్రతిపక్షాలపై అంతే దూకుడు ప్రదర్శించారు. చంద్రబాబు అరెస్ట్ అయిన సమయంలో సంబరాలు చేసుకుంటూ ఇక పవన్ అంతే అని ఆమె చేసిన కామెంట్స్ వైరల్ అయ్యాయి. అలాంటి రోజా 2024 సార్వత్రిక ఎన్నికలలో వైసీపీ ఘోర పరాజయం తరువాత ఆ పార్టీ కార్యక్రమాలలో ఎక్కడా కనిపించడం లేదు. పార్టీ కేంద్ర కార్యాలయంలో జగన్మోహన్ రెడ్డి అధ్యక్షతన జరిగే సమావేశాలకు సైతం హాజరు కావడం లేదు. అటు నగర నియోజకవర్గానికి ఇటు పార్టీకి దూరంగా ఉంటూ అడపాదడపా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం మినహా ఎక్కడా కనిపించడం లేదు. దాంతో మంత్రిగా పార్టీలో చక్రం తిప్పి ఫైర్ బ్రాండ్గా పేరు పొందిన రోజా ఎక్కడా అంటూ సొంత పార్టీ నేతలు సైతం ఆరా తీస్తున్నారు. వైసీపీలో మరొక ఫైర్ బ్రాండ్ మాజీ మంత్రి kodali nani. 4 సార్లు గుడివాడలో ఓటమి ఎరిగిన నేతగా ఉన్న kodali nani 2024 సార్వత్రిక ఎన్నికలలో మొదటిసారి ఘోర పరాజయాన్ని చవిచూశారు. ఎన్నికల ఫలితాలు విడుదలైన రోజు కౌంటింగ్ కేంద్రం నుంచి బయటకు వచ్చిన kodali nani మీడియాతో ముక్తసరిగా మాట్లాడి నాటి నుంచి నేటి వరకు నియోజకవర్గం వైపు కన్నెత్తి చూడలేదు. సొంత పార్టీ నేతలపై కేసులు నమోదవుతున్నా, కార్యకర్తలపై దాడులు జరుగుతున్నా పార్టీ కార్యక్రమాల అమలు విషయంలో కానీ ఎక్కడా కూడా kodali nani కనిపించలేదు. అడపాదడపా వైసీపీ కేంద్ర కార్యాలయంలో జరిగే సమావేశాలకు హాజరవడం మినహా ఇప్పటి వరకు నాని పార్టీ కార్యక్రమాల్లో, పార్టీ పిలుపునిచ్చిన కార్యక్రమాల్లో kodali nani పాల్గొనలేదు. టీడీపీపై ఒంటికాలు మీద లేచే kodali nani ఎమ్మెల్యేగా ఓటమి చెందగానే నియోజకవర్గంలో రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. జగన్ వీర విధేయుడిగా పేరున్న ఆయన పార్టీ పిలుపునిచ్చే కార్యక్రమాల్లో పాల్గొనకుండా కార్యకర్తలకు అందుబాటులోకి లేకుండా పోయారని సొంత పార్టీ నేతలే గుడివాడ నుంచి తాడేపల్లి వరకు చర్చించుకుంటున్నారు. వైసీపీ అధికారంలో ఉండగా అవసరం ఉన్నా లేకున్నా తాడేపల్లి కేంద్ర కార్యాలయంలో జగన్మోహన్ రెడ్డిని పదే పదే కలిసే kodali nani గత కొంతకాలంగా తాడేపల్లి ప్యాలెస్ వైపు సైతం కన్నెత్తి చూడకపోవడం వైసీపీ వర్గాలలో హాట్ టాపిక్గా మారింది. మాజీ మంత్రి, నెల్లూరు సిటీ మాజీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ సైతం అదే బాటలో పార్టీకి దూరమయ్యారు. తొలిసారి సార్వత్రిక ఎన్నికలలో ఓటమిని చవిచూసిన అనిల్ కుమార్ యాదవ్ ఇప్పటి వరకు వైసీపీ కేంద్ర కార్యాలయం వైపు గాని, గత ఎన్నికలలో తాను పోటీ చేసిన నరసరావుపేట లోక్సభ సెగ్మెంట్ వైపు కానీ, సొంత నియోజకవర్గమైన నెల్లూరులో కానీ కనిపించడం లేదు. బాబాయ్ రూప్ కుమార్ యాదవ్తో విభేదాలు, సొంత నియోజకవర్గంలో నేతలను కలుపుకుని పోకపోవడంతో వంటి వాటితో ఆయనపై నెల్లూరు వైసీపీలోనే తీవ్ర వ్యతిరేకత కనిపించింది.
అనిల్ వైఖరికి వ్యతిరేకంగా నెల్లూరులో పలువురు నేతలు వైసీపీకి దూరమయ్యారు. ఆయనపై ఎన్ని ఫిర్యాదులు వచ్చినా జగన్ మాత్రం అనిల్ కుమార్ యాదవ్ని ఏరి కోరి నరసరావుపేట ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దింపారు. ఎన్నికలలో ఓటమి చెందిన నాటి నుంచి అనిల్ యాదవ్ ఎక్కడున్నారో తెలియక ఆయన అనుచరులు సైతం అయోమయంలో ఉన్నారట. ఆ మాజీ మంత్రి హైదరాబాద్, చెన్నైల్లో తన సొంత వ్యాపారాల వ్యవహారాల్లో బిజీగా ఉన్నారంటున్నారు. ఇక మరో మాజీ మంత్రి మచిలీపట్నం మాజీ ఎమ్మెల్యే పేర్ని నాని ఎన్నికల తరువాత హడావిడి చేసినప్పటికీ కొన్ని రోజులుగా సైలెంట్ అయ్యారు. అధికారం ఉన్నా లేకపోయినా వైసీపీపై విమర్శలు చేసేవారిని తనదైన శైలిలో టార్గెట్ చేస్తూ మాటల తోటాలు పేల్చే పేర్ని నాని ప్రస్తుతం తనపై అభియోగాలు వస్తున్నా నోరు మెదపడం లేదు. ఇటీవల రైతు సమస్యలపై పోరాటానికి పార్టీ పెద్ద ఎత్తున పిలుపునిచ్చినా కృష్ణా జిల్లా అధ్యక్షుడి హోదాలో నాని పాల్గొనలేదు. ఆయన కుమారుడు గత ఎన్నికలలో బందరు ఎమ్మెల్యేగా పోటీ చేసిన పేర్ని కిట్టు కూడా పార్టీ ఆందోళనల్లో అడ్రస్ లేరు. కేడర్ మాత్రమే నామమాత్రంగా పాల్గొని మమ అనిపించారు. నాని 2024 సార్వత్రిక ఎన్నికలలో ఆయన కుమారుడిని అభ్యర్థిగా బరిలోకి దించారు. అయితే సార్వత్రిక ఎన్నికలలో కుమారుడు ఓటమి చెందడంతో అధికార టీడీపీకి పేర్ని నానితో పాటు ఆయన కుమారుడు కూడా టార్గెట్ అవుతున్నారు. ఇలా మాజీలంతా పదవులు అనుభవించి అధికారం కోల్పోగానే సైలెంట్ అవడంపై వారి అనుచరులే విమర్శలు గుప్పిస్తున్నారు. స్పాట్ మొత్తానికి వైసీపీలో ఫైర్ బ్రాండ్స్గా చలామణి అయ్యి పార్టీలో చక్రం తిప్పిన వారంతా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎవరికి వారు కనుమరుగయ్యారు. పవర్లో ఉన్నప్పుడు టీడీపీ జనసేనల అధినేతలపై నోరు పారేసుకుని బూతు మంత్రులుగా చలామణి అయిన సదరు మాజీలు పాల్పడిన అక్రమాలపై తీవ్ర ఆరోపణలున్నాయి. ఆ కేసుల భయంతోనే వారు నోరు మెదపడానికి భయపడుతున్నారని అంటున్నారు.